రోజున సోదరు బ్రెన్హామ్ గారి ఒక కూటాలకు ఇద్దరు డచ్ వ్యక్తులు హాజరయ్యారు.
Listen carefully.
ఇక్కడ జాగ్రత్త వినండి.
And one Dutchman was seeking Christ.
మరి అందులో ఒక డచ్ వ్యక్తి తను క్రీస్తును వెతుకుతా ఉన్నాడు.
And he had a question in his heart.
మరి అతని హృదయంలో ఒక ప్రశ్న ఉండే,
Is this Brother Branham really a man of God, a prophet, whatever?
మరి ఈ ఈ యొక్క వ్యక్తి సోదరు బ్రెన్హామ్ గారు నిజంగా దేవుడు మనుషుడేనా, లేక ఇతను నిజంగానే ప్రవక్తనేనా అలాంటిది.
So in Africa, maybe he was praying in a field.
మరి ఆయన ఆఫ్రికాలో బహుశా ఒక పొలంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు.
And suddenly the angel of the Lord came.
మరి అకస్మాత్తుగా ప్రభు ఒక దూత వచ్చాడు.
And with his right hand,
మరి తన యొక్క కుడి చేతితో తన వెనక భాగాన్ని తాకాడు.
touched his back. He felt it.
అలా తాకుట అనుభూతి చెందాడు.
So he goes home and he tells his friend.
తర్వాత ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. తన స్నేహితునికి చెప్పాడు.
He takes out his shirt.
తన యొక్క షర్టును తీశాడు.
On the back of the shirt is the print, a scorched print of an angel's hand.
మరి ఆ షర్టు వెనకాల మరి దూత యొక్క చెయ్యి ఏదైతే ఉందో అది అది ఒక ఒక అది కాలిపోతూ ఉండే, అది కాలిపోతున్న చెయ్యి కాబట్టి తాకినప్పుడు దాని ఒక ప్రింట్ దానికి పడింది.
The two brothers became very excited.
మరి ఆ ఇద్దరు సోదరులు చాలా ఉత్సాహపరచబడ్డారు.
They took that shirt,
వారు ఆ షర్టును తీసుకున్నారు.
and when they entered the room of Brother Branham,
మరి సోదరు బ్రెన్హామ్ గారి యొక్క గదిలోనికి వెళ్ళినప్పుడు వారు ఏమీ చెప్పక మునిపే సోదరు బ్రెన్హామ్ గారు చెప్పారు, ఆ షర్టును తీసుకురండి.
before they could say anything, Brother Branham said, bring the shirt. Now see, put the shirt here.
మరి ఇప్పుడు చూడండి, ఆ షర్టుని ఇక్కడ పెట్టండి.
Brother Branham took his right hand
మరి సోదరు బ్రెన్హామ్ గారు తన కుడి చేయి తీసుకున్నాడు.
and put it on that.
దానిపైన సరిగ్గా అచ్చు ఉన్నది కదా, ఆ అచ్చు పైన పెట్టాడు.
It was Brother Branham's hand.
అది సోదరుడు బ్రెన్హామ్ గారి యొక్క చెయ్యి గుర్తు.
One day the